చాలా మంది జీవితాల్లో మా కుటుంబంలో మారట్లేదు, మారట్లేదు అని అంటే వారి కొరకు ప్రార్థన చేసే వ్యక్తులు ఉండాలి బిడ్డ. వారి కొరకు ప్రార్థన చేసే వ్యక్తులు ఉంటేనే మారుతారు. మోషే ఏ విధంగా అంత శక్తి పొందుకోగలిగాడు? ఇదిగో వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, 20 లక్షల మంది ప్రజలు. ఆయన అనుకున్నా, నేను ఒక్కరిని తప్పించుకున్నా, నా ప్రాణం అయితే దక్కింది అనుకున్నాడు. కానీ 20 లక్షల మంది ప్రాణాలు అక్కడ ఉన్నాయి. ఆయన దూరం నుండి చూసి అనుకుంటున్నాడు, వాళ్ళందరూ కూడా నాలాగా బయటకు వస్తే బాగుండు అనుకున్నాడు. నాలాగా బయటికి వస్తే బాగుండు, వాళ్ళ శ్రమలు అనుభవిస్తున్నారు, కష్టాలు అనుభవిస్తున్నారు, కానీ ఏం చేయలేడు. కానీ వీరి ప్రార్థన మోషేను దర్శించేటట్టు చేసింది. ఆమేన్, హల్లెలూయా. ఇశ్రాయేలీయుల కన్నీటి మొర మోషేను దర్శించింది. దేవుడు ఒక వ్యక్తిని దర్శించాలంటే బిడ్డారా, చాలా ప్రార్థన అవసరం. రాజారావు అనే ఒక మాంత్రికుడు ఉండేవాడు. ఆ మాంత్రికుడు బైబిల్ను తొక్కిపట్టి, కాళ్ళ కింద తొక్కి పట్టేసి దేవునికే సవాల్ విసురుతున్నాడు. అరే, నువ్వు దేవుడవైతే నాతో పోట్లాడరా నువ్వు అంటున్నాడు. కానీ వారి కుటుంబ సభ్యులు, ప్రభువా, ఈయనని క్షమించి నీ బిడ్డగా మార్చుకో అని ప్రార్థన చేస్తున్నారు. హల్లెలూయా. ప్రభువా, ఈ బిడ్డను క్షమించి నీ కుమారుడిగా మార్చుకో. దేవుడు దర్శనాలు ఆయనకు వస్తున్నాయి, దేవుడు వాక్యాలు ఆయనకు వస్తున్నాయి, దేవుడు అతన్ని దర్శిస్తున్నాడు. వాళ్ళు ప్రార్థన చేస్తున్న కొద్దీ ఇదిగో దేవుడు అతన్ని దర్శిస్తున్నాడు. ఆయన మాత్రము దేవునితో పోరాడడానికి ఆయన కాలు దువ్వుతున్నాడు, ఆయనకున్న మాంత్రిక శక్తులతో. చివరికి ఆయన అనారోగ్యం ఎక్కువ అవుతున్నప్పుడు డాక్టర్లు, మంత్రాలు ఏది ఆయనను బాగు చేయలేకపోయినప్పుడు దేవుడే బాగు చేయడానికి దిగి వచ్చాడని ఆయనకు అర్థమైన తర్వాత ఆయన ప్రభువు నమ్ముకొని దేవుడి కుమారుడుగా మార్చబడ్డాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన కొరకు ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎవరన్నా మారుతున్నారు అని అంటే వారి కొరకు ప్రార్థన చేసే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. నేను దేవుడు నన్ను భాషలో ప్రార్థన చేయమంటాడు. ఎవరెవరి కొరకు ప్రార్థన చేస్తా, వాళ్ళు నాకు పరిచయం ఉండరు. దేవుడు ఒక్కొక్కసారి చూపిస్తున్నాడు, పలానా వాళ్ళ కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, పలానా యాక్సిడెంట్ కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, పలానా విషయాల కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు అని దేవుడు దర్శనాలలో చూపిస్తుంటాడు. దేవుడు ప్రతిదీ బయలుపరుస్తూ ఉంటాడు అనమాట. నిజంగా బిడ్డారా, మనము ప్రార్థించకపోతే భూమి మీద కార్యాలు జరగవు. ప్రార్థన చేయకపోతే అద్భుతాలు జరగవు. ఎందుకనంటే ప్రార్థన దేవుణ్ణి మనం యొద్దకు తీసుకొని వచ్చేది, దేవుడు దర్శించేటట్లుగా చేసేది ప్రార్థన ఒక్కటే. ఎందుకు ఆదాము వాళ్ళు ఏం ప్రార్థన చేయకపోయేది? వారి దగ్గరికి దేవుడు ఏదెను తోటకు సమయానికి వచ్చేవాడు. వాళ్ళు ఏం ప్రార్థన చేయకపోయేది, మనంత ప్రార్థన అట్లా చేయకపోయేది వాళ్ళు.
కానీ వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఈ భూమి మీద మనకిచ్చిన అధికారాన్ని సాతాను చేతిలో పెట్టారు. సాతాను చేతిలో పెట్టడంను బట్టి దేవుడు ఈ భూమికి దూరం అయిపోయాడు. అయితే మనం ఎప్పుడైతే యేసు రక్తంలో కడగబడతామో, యేసు రక్తంలో కడగబడిన తర్వాత ఆయనకు మనకు సంబంధం ఏర్పడుతుందో, మనం పిలిస్తే ఆయన వస్తాడు. ఎందుకంటే ఈ భూమి అంతా అపవాది చేతికి అధికారం ఇవ్వబడింది. ఇప్పుడు సమ్ ఎగ్జాంపుల్, నేను ఒక ల్యాండ్ అమ్మేసిన, ఒక ఇల్లు అమ్మేసిన అనుకోండి. అమ్మేసిన తర్వాత మరలా ఇది నాదే అని పోయిన అనుకో, వాళ్ళు ఏం చేస్తారు? ఎట్లుంటుంది చెప్పండి? దేవుడు మనకు అప్పచెప్పాడు. ఆయన ఎప్పుడంటే అప్పుడు వచ్చేవాడు ఆదమ్మ వాళ్ళ దగ్గరికి, ఎప్పుడంటే అప్పుడు దర్శించేవాడు, వాళ్ళ దగ్గరికి వస్తూ ఉండేది, పోతూ ఉండేది. కానీ ఎప్పుడైతే వారి యొక్క పాపము వలన అపవాదికి అమ్ముడు పోయారో, అధికారం అంతా సాతానికి వెళ్ళిపోయింది ఈ భూమి మీద అంతా. అప్పుడు ఏమైపోయింది తెలుసా? దేవుడు రావడానికి అడ్డుపడ్డది. ఇంకా ఈ భూమి అంతా సాతానుది అయిపోయింది. మనుషులందరూ సాతానికి బానిసలుగా మార్చబడ్డారు. ఆ బానిసత్వము నుండి విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు శిక్షను పొంది, ఆ శిక్షనంతా కూడా తను అనుభవించి మనల్ని సాతాను అధికారం నుండి బయటికి తీసుకొచ్చి మరలా అధికారం ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరలా దేవుడు మనకు అధికారం ఇచ్చి మనల్ని ఇదిగో ఈ భూమిని స్వతంత్రించుకునేటట్టు తయారు చేశాడు. హల్లెలూయా. ప్రార్థన అందుకే చేయాలి. అప్పుడు ప్రార్థన లేదు ఆదాము వాళ్ళకి. ప్రార్థన ఎందుకు వచ్చింది అని అంటే, మనల్ని బానిసలుగా అయ్యాం. బానిసలు ఏం చేయాలంటే మొరబెట్టాలి, విడిపించే వారి కొరకు మొరబెట్టాలి, విడుదల దయచేయమని అడగాలి. ఇప్పుడు సౌదీ అరేబియా కొంతమంది వెళ్తూ ఉంటారు. కొంతమంది వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళను హౌస్ అరెస్ట్ చేస్తుంటారు. తర్వాత ఇంకా చాలా రకాలుగా వాళ్ళని హింసిస్తుంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే సీక్రెట్ గా సోషల్ మీడియా ఆన్ చేసి, అయ్యా నేను ఇక్కడ సౌదీలో చిక్కుకొని పోయినా, వీళ్ళు నన్ను హింస పెడుతున్నారు, ఇండియా గవర్నమెంట్ వారు, తెలంగాణ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు నన్ను విడిపించండి అని వాళ్ళు సెల్ఫీ వీడియో తీసుకొని లైవ్ పెట్టేసి వాళ్ళు మొరబెట్టుకుంటారు. ఆ వీడియో మనకు వైరల్ అయినప్పుడు, అధికారుల దగ్గరికి చేరినప్పుడు, ఆ వ్యక్తి మా వ్యక్తి, ఆయన మా దేశం వ్యక్తి, ఆయనను హింసిస్తున్నారు, ఆయన పలానా చోట ఉంటారు, ఆయనను కనుక్కొని ఆయనను మా ఇండియాకు పంపించండి, ఖర్చులన్నీ మేము ఇస్తామని చెప్పేసి ఖర్చులన్నీ గవర్నమెంట్ భరించి వాళ్ళను విడిపించుకొని మన దేశానికి తీసుకొని వస్తారు.
విడుదల అంటే అది బిడ్డ. మనము మన సొంత భూమి కాదు. అందుకే యేసు ఏమంటాడు తెలుసా? ఈ లోకము సాతానుది, ఈ లోకాధికారి సాతాను గాడు. మనం సాతాను యొక్క లోకంలో మనం ఉంటున్నాము. సాతాను ఈ లోకాన్నంతా కూడా కబ్జా చేశాడు. ఈ లోకంలో ఉన్న మనుషులందరినీ వాడు కబ్జా చేశాడు. వాడి హృదయాలను కబ్జా చేశాడు. వాడు ఏలుతూ ఉన్నాడు. అయితే మనం దేవుడికి మొర్రపెట్టినప్పుడు దేవుడు మన దగ్గరికి దిగొస్తాడు. దేవునికి మహిమ కలుగును. నేను ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నా ప్రార్థన ఎందుకు చేయాలో మీకు. ప్రార్థన ఎందుకు చేయాలని విషయము మీకు అర్థమవుతే మీరు ధన్యులు. నేను మరలా అడుగుతా ఒక్కొక్కరిని, మీరు చెప్పాలి. హల్లెలూయా. ప్రార్థన ఆదామవ్వలకు చేయాల్సిన పని లేదు. కానీ ఆదామవ్వల తర్వాత దేవుడు దూరం అయ్యాడు మనుషులకి. అప్పుడు ఏనోషు నుండి ప్రార్థన అనేది ప్రారంభమైంది. ప్రార్థన అనేది స్టార్ట్ అయింది బిడ్డ. కాబట్టి ప్రార్థన చేయడం బట్టి దేవుడు దిగి రావడం జరిగింది. తర్వాత హేబేలు రక్తము దేవుడికి మొర్రపెట్టడం మనం చూస్తాం. అంతకుముందు ఆదామవ్వలు ఏ ఒక్కరోజు ప్రార్థన చేసినట్లుగా నేనైతే చూడలేదు. చేశారా? కారణం ఏంటి? వాళ్ళు దేవుని బిడ్డలుగా ఉన్నారు. దేవుడు అధికారం వాళ్ళ మీద ఉంది. ఈ భూమి అంతా దేవుడు ఆదామవ్వలకు అప్పచెప్పాడు. కానీ ఎప్పుడైతే వారు సాటాన్ మాట విన్నారో అప్పుడు అధికారము కాస్త సాటాన్కి వెళ్ళిపోయింది. దేవుడు ఈ భూమికి దూరం అయిపోయాడు. మనుషులు సాటాన్కి బానిసలుగా అయ్యారు. ఈ బానిసత్వంలో నుండి మనం బయటికి రావడానికి మొర్రపెట్టాలి. ఇప్పుడు మనం బానిసత్వంలో నుండి బయటకు వచ్చాం. మరి మనం ఎందుకు ప్రార్థన చేయాలంటే ఇతరులు బానిసత్వంలో నుండి బయటికి రావడానికి. హల్లెలూయా. తర్వాత నువ్వు మరలా బానిసత్వంలోనికి వెళ్ళకుండా ప్రార్థన చేయాలి. అర్థమైందా? నువ్వెందుకు ప్రార్థన చేయాలంటే నువ్వు మరలా సాతాను బానిసత్వంలోనికి వెళ్ళకుండా, తర్వాత ఇతరులు బానిసత్వంలో నుండి బయటికి రావడానికి నువ్వు ప్రార్థన చేయాలి. ఇది ప్రార్థన అంటే పిల్ల.